మనిషికి గురువు అవసరమున్నదా? గురువులు లేక శిష్యులు జీవించలేరా? గురువును గుర్తించినా గుర్తించకపోయినా, ఆరాధించినా ఆరాధించకపోయినా గురువు శిష్యుణ్ణి మరవడం ఉండదు. అజ్ఞానం వల్లనో, అహంకారం వల్లనో, పదవి, ధన, కనక వస్తు వాహనాల మైకం వల్లనో, స్త్రీ పుత్ర మిత్ర బంధు వ్యామోహం వల్లనో శిష్యుడు గురువును మరచినా గురువు శిష్యుణ్ణి మరవరన్న వాస్తవం సాయి సచ్చరిత్రలో ఎన్నో దృష్టాంతాల వల్ల మనకు తెలుస్తోంది. గురువు కర్మలను తొలగించలేనప్పుడు, ఎవరి కర్మలు వాళ్ళు అనుభవించాలనుకున్నప్పుడు గురువుతో పనేమిటి అన్న హేమాడ్ పంత్కు సాయి కనువిప్పు కలిగిస్తారు. అహంకారాన్ని వదిలి నా చరిత్రను రాయడానికి ప్రయత్నించు, నిన్ను సాధనంగా చేసుకుని నా చరిత్రను నేనే రాసుకుంటానన్నారు సాయి. సాయి బుక్కా పకీరు, మోసగాడు అనుకుంటూ బాబా దర్శనం చేసిన బాలబాటేపై బాబా ఒక వస్త్రం కప్పినంతనే అతడు ధ్యాన సమాధి స్థితికి వెళ్ళి సాయిబాబా జగద్గురువని అంగీకరిస్తారు. గురువు మార్గదర్శకుడు, అతని తోడు లేనిదే అడవి వంటి సంసారాన్ని దాటలేవని కాకాసాహెబ్తో సాయి అన్నారు. మనం పూజలు చేసినంత మాత్రాన, పుణ్యక్షేత్రాలు సందర్శించినంత మాత్రాన మన కర్మలు నశించవు. నాసిక్లో కాకాజీ వైద్య సప్తశృంగి దేవత పూజారిగా ఉన్నా అతనికి మనశ్శాంతి లోపించింది. మనం విలువైన వస్తువులను, వ్యక్తులను, జంతువులను కోల్పోతే తీవ్ర నిరాశకు గురికావడం సహజమే. చాంద్ పాటిల్ అడవిలో గుర్రాన్ని వెతుకుతూ వెళ్ళినప్పుడు బాబా గుర్రం జాడ తెలిపి ఆశ్చర్యం కలిగించారు. పాటిల్ ఆశ్చర్యంతో పాటు ఆనందం, ఆత్మశాంతిని పొందాడు. గుర్రాన్ని ఇవ్వడం అంటే మార్గాన్ని చూపడమే. మనం పోగొట్టుకున్నది తిరిగి పొందాలంటే మన ప్రయత్నం కన్నా గురువు అనుగ్రహమే ప్రధాన సాధనమవుతుందన్న తాత్విక సత్యం స్వానుభవం వల్లనే ఎవరికైనా తెలుస్తుంది. 2 నెలలు తీవ్రంగా గాలించినా లభించని తన గుర్రం కేవలం బాబా దయ వల్లనే దొరికిందన్న సత్యం చాంద్ పాటిల్ స్వానుభవం. చాలామంది మన ప్రయత్నం వల్లనే అన్ని సాధిస్తామనుకుంటారు. కొన్ని గ్రంథాలు, మతాలు అత్త దీపోభవ అంటూ నీకు నీవే దీపానివై చీకటి దారిలో వెలుగు చూసుకుంటూ ప్రయాణం చేయి అంటాయి. భగవద్గీత వంటి గ్రంథాలు ఉద్ధరేదాత్మ నాత్మానాం అంటూ నీ ఆత్మను నీవే ఉద్ధరించుకో అని ఘోషించాయి. కానీ ఇవన్నీ సాయి సంప్రదాయానికి విరుద్ధం. మా సంప్రదాయమే వేరు అన్నారు సాయి. అరిషడ్వర్గాల మాయాజాలంలో, ఇంద్రియాల ఇంద్రజాలంలో ఇరుక్కుపోయి నిద్ర లేచింది మొదలు మళ్ళీ నిద్రపోయే వరకు ఇహలోక జంజాటాల్లో తల పగిలిపోయేలా ఆలోచించే మనిషి తన ఆత్మను ఉద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తాడు అనుకోవడం భ్రమ. అలా ప్రయత్నించాలన్నా అది సాయి ప్రేరణే తప్ప మరొకటి కాదు. సర్వజీవుల హృదయాకాశంలో సాయి ప్రేరణ శక్తిగా ఉన్నాడు. అందుకే లక్షలాది భక్తులను ఆయన ఉద్ధరించారు. సిరి సంపదలు లేకుండానే నేను చిన్నప్పటి నుంచి ఆనందంగా ఉన్నానని డయోజనీస్ అలెగ్జాండర్తో అంటారు. బాబా కూడా అంతే, నేను ఆనంద స్వరూపుణ్ణి అన్నారు. బాహ్య ప్రపంచం వస్తువుల్లో, వ్యక్తుల్లో, భోగభాగ్యాల్లో ఆనందాన్ని అన్వేషించే అల్పజ్ఞులమైన మనకు నిజమైన ఆనందం ఎలా లభిస్తుంది?
అద్భుతమైన ఆత్మజ్ఞానం కలిగి ఉన్నప్పుడే అత్యంత సంతృప్తి, ఆత్మసంతృప్తి లభిస్తుంది. అది మనకు దుస్సాధ్యం. గురువు అనుగ్రహం వల్లనే సాధ్యం. విషయానందం తుచ్చమైనది, భజనానందం కొంత మెరుగైనది, బ్రహ్మానందం చాలా గొప్పది. మనలో మనం స్థితం కావడమే బ్రహ్మానందం. అది ధ్యానం ద్వారా సమాధి స్థితిలో చిత్త వృత్తి నిరోధం జరిగినప్పుడే మనం పొందగలం. చంచల మనస్కులకు అది కష్టసాధ్యమే. సాయి కృపతోనే మనసు స్థిరత్వం పొందుతుంది. ఆత్మశాంతి కోల్పోయిన సాటే నానా చందోర్కర్, అంబడేకర్, కాకా మహాజని వంటి వారికి సాయి అనుగ్రహం వల్లనే ఆత్మశాంతి లభించింది. 1890 నుంచి 1950 మధ్య కాలంలో ఎందరో సిద్ధ పురుషులు అవతరించారు. అక్కల్కోట్ మహారాజ్, తాజుద్దీన్ బాబా, వాసుదేవానంద స్వామి, షిరిడి సాయిబాబా వంటి మహోన్నత గురువుల రూపంలో శ్రీ దత్తాత్రేయులు అవతరించారు. భక్తులను ఉద్ధరించారు. గురువంటే దత్తాత్రేయులే. ఆది గురువు దత్తాత్రేయుడే. సర్వ గురు రూపాలు దత్తస్వామివే. బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మక రూపం దత్తస్వరూపం. గురువు అవసరం లేదంటే త్రిమూర్తుల అవసరం లేదు. త్రిమూర్తులు లేకపోతే సృష్టి ఆగిపోతుంది. సృష్టి లేకపోతే నీవు లేవు. నీవు ఉండాలంటే గురువు ఉండాలి. నీవే గురువన్నది అజ్ఞానం వల్ల నీకు తెలియదు.